Friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తలు నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టెట్ గురించి అండి. టెట్ వాయిదా వేయండి అని మనకు ఎన్నికల కమిషన్కు కొంతమంది టెట్ అభ్యర్థులు లేఖలు అయితే రాయడం జరిగింది. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే టెట్ పరీక్ష వాయిదా వేయించాలని కోరుతూ రాష్ట్ర ఎన్నికల కమిషన్కు టెట్ అభ్యర్థులు శనివారం లేఖలు రాశారు. మే ఇరవై ఏడున Nalgonda, Warangal, Khammam graduates M L C polling ఉందని, అదే రోజు టెట్ ఎగ్జామ్ నిర్వహిస్తున్నారని లేఖలో పేర్కొన్నారు. సో పోలింగ్ తేదీన టెట్ ఎగ్జామ్ ఉండడం వల్ల దాదాపు డెబ్బై వేల మంది ఓటు హక్కు కోల్పోయే ప్రమాదం ఉందని ప్రస్తావించారు. వేలాది మంది అభ్యర్థులు హైదరాబాద్, ఇతర రాష్ట్రాల్లో కోచింగ్ సెంటర్లలో ఉన్నందున ఓటు వేయుటకు ప్రయాణ సమయం దృష్టిలో ఉంచుకొని పరీక్షలను పోస్ట్ పోన్ చేయాలని వారు లేఖలో ప్రస్తావించినట్టుగా ఇక్కడ చూడవచ్చు. సో కోడ్ ఉల్లంఘన కిందకు టెట్ కూడా టెట్ ఎగ్జామ్ కూడా వస్తుందని రాష్ట్ర టెట్ అభ్యర్థులు, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఓటర్లు రాష్ట్ర ఎన్నికల కమిషన్కి అయితే తెలిపినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో దాదాపుగా టెట్ వాయిదా పడే అవకాశం ఉంది. సో దీనిలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో మరి మే ట్వంటీ సెవెన్ నిర్వహించే ఆ ఒక్క ఎగ్జామ్నే వాయిదా వేస్తుందా లేకపోతే షెడ్యూల్ మొత్తం మారుస్తుందా చూడాలి మనకు. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సేమ్ అప్డేట్ ఇక్కడ ఇచ్చారు మనకు, టెట్ను వాయిదా వేయాలని లేఖలు రాసిన అంశం. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్ అదేవిధంగా డిఎస్సిపై స్పష్టత ఇవ్వాలని మనకు ఇక్కడ తెలంగాణ బీఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేస్తుంది. సో దీంట్లో చూసినట్లయితే మనకు రాష్ట్రంలో నిర్వహించనున్న టెట్ అదేవిధంగా డిఎస్సి పరీక్షల షెడ్యూల్పై స్పష్టత ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. టెట్ పరీక్షలను మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు, అలాగే డిఎస్సి పరీక్షలను జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహిస్తామని విద్యాశాఖ ప్రకటించి నెల రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయి షెడ్యూల్ మాత్రం ఇవ్వడం లేదని సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి మండిపడ్డారు. సో మనకు టెట్ యొక్క ఎగ్జామ్ అనేది డిఎస్సి మీద కూడా కొంతవరకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో అదేవిధంగా TET paper one, TET paper two పరీక్షల షెడ్యూల్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. పరీక్షల నిర్వహణ పదిహేను రోజులు కాకుండా కేవలం వారం రోజుల్లోనే పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. సో మనకు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి అన్ని సెంటర్లు అవైలబుల్గా ఉండే దాంతోపాటు డిఎస్సికి సబ్జెక్ట్ వారీగా పరీక్షల షెడ్యూల్ జారీ చేయాలని డిమాండ్ చేస్తున్న అంశాన్ని అయితే మనకి ఇక్కడ చూడవచ్చు. సో మనకు రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించి టెట్కు సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఇంటర్లోను దోస్త్ అంట. సో దీంట్లో చూసినట్లయితే మనకు డిగ్రీలో ఏ విధంగా దోస్త్ అనే సైట్ ద్వారా అడ్మిషన్లు తీసుకుంటున్నారో ఇంటర్లో కూడా ఫీజులు అరికట్టడానికి దోస్త్ అనే వెబ్సైట్ ను కూడా తీసుకురావాలని చూస్తున్నారు. మరి డిగ్రీ తరహాలో ఆన్లైన్ అడ్మిషన్లకు విద్యాశాఖ కసరత్తు, ఫీజులు దిగచ్చేనా అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఫలితాలు ప్రకటించేటప్పుడు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గారు ఇదే అంశాన్ని అయితే ప్రెస్ మీట్ లో చెప్పడం అయితే జరిగింది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు మహిళలకు సిడిఎస్ పరీక్ష అవకాశంపై నిర్ణయం తీసుకోవాలని ఆ కేంద్ర ప్రభుత్వానికి ఢిల్లీ హైకోర్టు ఆదేశించిన అంశాన్ని ఇక్కడ చూడవచ్చు. సో ఇండియన్ మిలిటరీ అకాడమీ, అదేవిధంగా నేవల్ అకాడమీ, ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ప్రవేశం కోసం నిర్వహించే కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్ పరీక్ష రాసే అవకాశాన్ని మహిళలకు కల్పించాలన్న వినతిపై ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఢిల్లీ హైకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. సో ఎనిమిది వారాల్లోగా దీన్ని తేల్చాలని కూడా ఒక టైం లిమిట్ కూడా పెట్టడం అయితే జరిగింది. సో సిడిఎస్ పరీక్ష కోసం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో యూపీఎస్సీ జారీ చేసిన నోటిఫికేషన్ సవాల్ చేస్తూ పిటిషన్ను విచారించిన న్యాయస్థానం ఈ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు చూసినట్లయితే ఇక్కడ ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో పరీక్షకు మాత్రమే ఇప్పుడు మహిళలను అయితే అనుమతిస్తున్నారు. సో తప్పకుండా సిడిఎస్లో కూడా మహిళలకు అవకాశం ఇవ్వాలని వాళ్ళు కోర్టు మెట్లు అయితే ఎక్కడం జరిగింది. సో మరి కేంద్ర ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు జిల్లాల పునర్వ్యవస్థీకరణకు జ్యుడిషియల్ కమిషన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మనకు ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు, ఒకవేళ జిల్లాల పునర్వ్యవస్థీకరణ కనుక చేపడితే అది జోనల్ మీద ప్రభావం అయితే పడుతుంది. సో మీరు లాస్ట్ టైం చూసినట్లయితే జోనల్ వ్యవస్థ రాష్ట్రపతి దగ్గర రెండు సంవత్సరాలు అలాగే ఉందండి, ఆ ఫైల్ మీద ఆమె సంతకం కూడా పెట్టలేదు. సో అలాంటి పరిణామాలు మనకు మళ్ళీ వస్తే మాత్రం నిరుద్యోగులకు ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో పాత జోన్ల ప్రకారం కూడా చేపట్టవచ్చు. సో ప్రభుత్వం కొత్త జోన్లు ఆమోదించిన తర్వాతనే మేము ఉద్యోగం ప్రకటిస్తాం అని అంటే మాత్రం చాలా వరకు లాస్ అయితే అవుతుంది. మళ్ళీ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. సో దీని మీద ఇంకా మరి ఇది ఇనిషియల్గానే ఇంకా ప్రెస్ మీట్లో మాత్రమే అన్నారు. సో ఇది ఫైనల్ డిసిజన్ ఎప్పటి వరకు ఉంటుందో చూడాలి. జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసి ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ఈ యొక్క ప్రక్రియను షురూ చేస్తామని ముఖ్యమంత్రి గారు అయితే చెప్తున్నారు. సో తర్వాత కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్ ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే డెబ్బై మూడేళ్ల క్రితం నాటి ఒక కేసును హైకోర్టు అయితే పరిష్కరించిందండి. సో దీన్ని చూసినట్లయితే మనకు బాగా పంపిణీకి ఇక శ్మశానం తప్ప ఏమీ లేదు, ఇప్పటికే రిసీవర్ ఆస్తుల పంపిణీ వ్యవహారాన్ని పరిష్కరించారు. డెబ్బై మూడేళ్ల నాటి నవాబ్ ఫక్రుల్ ముల్క్ కేసును పరిష్కరిస్తూ హైకోర్టు సంచలన తీర్పు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ కాలం నాటి కేసు అండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు నమస్తే తెలంగాణలో చాలా క్లియర్గా అయితే ఇచ్చారు. ఎనభై ఎనిమిది ఏళ్ల నాటి భూ వివాదానికి తెర, నవాబ్ ఫక్రుల్ ముల్క్ ఆస్తుల పంపిణీపై నూట ఒక్క పేజీల చారిత్రక తీర్పు ఇచ్చిన హైకోర్టు అంటే ఇక్కడ చూడవచ్చు. దేశానికి స్వాతంత్రం సిద్ధించక పూర్వం నుంచి పెండింగ్లో ఉన్న భూ వివాదానికి సంబంధించి డెబ్బై మూడేళ్ల తర్వాత హైకోర్టు తెరదించింది. ఏడవ నిజాం హయాంలో జాగీర్ భూమి రక్షణ కమిటీ ఏర్పాటు, ఆస్తుల పంపిణీపై పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి ఈ యొక్క కేసు అయితే కొనసాగుతుందంట. సో దీని మీద వాద ప్రతివాదనల అనంతరం ఇటీవల ముగింపు పలికింది. నవాబు ఫక్రుల్ ముల్క్ వారసుల మధ్య ఏర్పడిన సివిల్ సూట్ ను పరిష్కరిస్తూ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice N V Shravan Kumar ఈ నెల ఇరవై మూడున నూట ఒక్క పేజీల చారిత్రక తీర్పునైతే ఇవ్వడం జరిగింది. సో దీనిలో ఇది చాలా రోజులు అవుతుంది కాబట్టి దీనిలో ప్రతివాదులు కూడా చాలా వరకు పెరిగారంట. తొంభై నాలుగు మంది ప్రతివాదులు అయితే పెరిగారట. సో ఈ యొక్క తీర్పులు వచ్చేసి కేవలం అమీర్పేట శ్మశాన వాటికి మాత్రమే మిగిలిందట. ఇది ఒక ఆస్తికి సంబంధించిన కేసు. సో దీంట్లో మనకు కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్ లో ఒకటే అంశం అండి, ఇది దేశంలో అతి పురాతనమైన కేసు పరిష్కరించినట్టుగా చరిత్రలోకి అయితే ఎక్కింది. సో దీంట్లో చూసినట్లయితే మనకు మరో కేసు ఇక్కడ ఇచ్చారండి. ఈ కేసుకు దగ్గరగా ఒకటి చూసినట్లయితే డెబ్బై రెండేళ్లుగా దేశంలోనే అత్యంత పాత కేసుల్లో ఒకటైన బెర్హంపూర్ బ్యాంక్ కేసును కలకత్తా హైకోర్టు గత ఏడాది పరిష్కరించిందట. సో డెబ్బై మూడేళ్ల పాత కేసును తెలంగాణ హైకోర్టు తాజాగా పరిష్కరించి చరిత్ర పుట్టలోకి అయితే ఎక్కిందట. సో ఈ యొక్క పేరు కేసు పేరును గుర్తుంచుకొని నవాబు ఫక్రుల్ ముల్క్ కేసు, ఇది ఒక ఆస్తి వివాదానికి సంబంధించిన కేసు. సో అంతకంటే పూర్వమైన కేసు మన గత ఏడాది కలకత్తా హైకోర్టు పరిష్కరించిన కేసు వచ్చేసి బెర్హంపూర్ బ్యాంక్ కేసు. సో ఈ రెండు కేసులను కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు అరవై ఏళ్ల వయసులో అందాల కిరీటం అంటే ఇక్కడ చూడవచ్చు. మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్స్ గా ఎంపికైన అలెహాంద్రా మారిస్ రోడ్రిగేజ్ అంటే ఇక్కడ చూడవచ్చు. మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్స్ గా ఎంపికైన అలెహాంద్రా మారిసా రోడ్రిగేజ్ అంటే ఇక్కడ చూడవచ్చు. మరో టైటిల్ గెలిస్తే మిస్ యూనివర్స్ పోటీకి అయితే ఆమెకి ఎంపిక కానున్నారు. సో దీంట్లో చూసినట్లయితే మిస్ యూనివర్సిటీ పోటీకి గతంలో ఇరవై ఎనిమిది ఏళ్ల వయసు అనేది లిమిట్ ఉండేదని దాన్ని గత సంవత్సరమే తొలగించడం అయితే జరిగింది. డెబ్బై మూడు సంవత్సరాల వరకు మిస్ యూనివర్స్ పోటీల్లో ఎవరైనా పాల్గొనవచ్చు. సో అర్జెంటీనాకు చెందిన అరవై ఏళ్ల అలెహాంద్రా మారిసో రోడ్రిగేజ్ సరికొత్త రికార్డు సృష్టించారు. లేటు వయసులో మిస్ యూనివర్స్ బ్యూనస్ ఎయిర్స్ గా కిరీటం దక్కించుకున్నారు. ఈ వయసులో ఈ ఘనత సాధించిన తొలి మహిళగా చరిత్రకెక్కారట. సో తొలిసారి అనే అంశంతో మనకు వార్తలోకి అయితే వచ్చింది. ఈమె విశ్వసుందరి పోటీకి అర్జెంటీనా నుంచి ప్రాతినిధ్యం వహించడానికి అడుగు దూరంలో నిలిచారు. ఈ నెల ఇరవై నాలుగు జరిగిన మిస్ యూనివర్స్ బ్యానస్ ఎయిర్స్ కాంపిటీషన్లో ముప్పై ఐదు మంది పాల్గొన్నారు. సో దీనిలో మారిసా విజేతగానైతే నిలిచిందట. సో అర్జెంటీనా అర్జెంటీనాలోని బ్యూనస్ ఎయిర్స్ ప్రావిన్స్ రాజధాని లా ప్లాటాకు చెందిన మారిసా తొలుత జర్నలిస్ట్గా పనిచేసి లా చదివి ప్రస్తుతం న్యాయవాద వృత్తిలో అయితే ఆమె కొనసాగుతున్నారట. సో వచ్చే నెలలో మిస్ యూనివర్స్ అర్జెంటీనా పోటీలో ఆమె పాల్గొని దాంట్లో కనుక ఆమె విజేతగా నిలిస్తే మిస్ యూనివర్స్ పోటీలోనైతే ఆమె అర్జెంటీనా తరపు నుంచి పాల్గొనున్నారు. సో ఇంత లేట్ వయసులో అరవై సంవత్సరాల వయసులో మిస్ యూనివర్స్ పోటీలో పాల్గొన్న తొలి మహిళగా ఆమె అయితే చరిత్ర సృష్టించారు. ఈమె పేరు గుర్తుంచుకోండి, అలహెంద్రా మారిసా రోడ్రిగేజ్, అర్జెంటీనాకు చెందిన మహిళ. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు దేశంలో పేటెంట్స్ ఫైలింగ్లో వృద్ధి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు దక్షిణాది సంస్థల నుంచి అధికం అగ్రస్థానంలో తమిళనాడు, తెలంగాణ ఆరో స్థానంలో ఉన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నాస్కామ్ పేటెంట్స్ ట్రెండ్స్ ఇండియా నివేదిక అంటే ఇక్కడ చూడవచ్చు. దేశంలో నూతన ఆవిష్కరణలు వాటికి సంబంధించిన మేధో హక్కుల దరఖాస్తుల సంఖ్య పెరుగుతున్నా సరైన మౌలిక సదుపాయాలు లేవని నాస్కామ్ వెల్లడించింది. గత ఐదేళ్లలో పేటెంట్స్ ఫైలింగ్లో వార్షిక పెరుగుదల రేట్ వచ్చేసి twenty four point six percent నమోదవుతుందని, గత నాలుగేళ్లలో లభించిన పేటెంట్ల సంఖ్య రెండింతలైందని అయితే ఈ రిపోర్టు వెల్లడించడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా ఢిల్లీ, కలకత్తా, ముంబై, చెన్నైలోని పేటెంట్ ఫైల్ ఫైలింగ్ కార్యాలయంలో కనీస సౌకర్యాలు కూడా మెరుగుపరచాలని, నూతన టెక్నాలజీకి సంబంధించిన నిపుణులను కూడా నియమించాల్సిన అవసరం ఉందని నాస్కామ్ తెలపడం అయితే జరిగింది. సో ఈ నాస్కామ్ నివేదిక ప్రకారం చూసినట్టయితే మనకు రెండు వేల పంతొమ్మిదిలో స్థానికుల వాటా ముప్పై మూడు శాతం ఉండగా రెండు వేల ఇరవై మూడు నాటికి ఇది యాభై రెండు పాయింట్ మూడు శాతానికి పెరగా ఎన్ఆర్ఐల వాటా అనేది అరవై ఆరు శాతం గతంలో ఉండేదంట. ఇప్పుడు వారి యొక్క శాతం అనేది తగ్గింది, ఫార్టీ సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్కే తగ్గినట్టుగా ఈ రిపోర్టు వెల్లడించింది. సో ఇది ఒక మంచి పరిణామం, మన స్థానికులకే ఎక్కువ పేటెంట్లు అయితే దాఖలు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఆవిష్కరణలు మెరుగైన పరిపూర్ణ వినూత్నమైన ఆలోచనలు వచ్చిన వెంటనే పేటెంట్కు దరఖాస్తు చేయాలని, మార్కెట్లోకి వెళ్లేంత వరకు ఆగాల్సిన పని లేదు అని కూడా ఈ నివేదిక సూచించినట్టుగా చూడవచ్చు. సో ఈ నివేదిక ప్రకారం మనకు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి, దేశవ్యాప్తంగా పేటెంట్స్ ఫైలింగ్లో తమిళనాడు అనేది అగ్రస్థానంలో ఉండగా మన తెలంగాణ వచ్చేసి ఆరవ స్థానం అన్నమాట. ఏపీ అనేది తొమ్మిదో స్థానంలో ఉన్నట్టుగా దీంట్లో చూడవచ్చు. Tamil Nadu nine point three percent, Maharashtra six point eight పర్సెంట్తో మొదటి రెండు స్థానాలు అయితే ఉన్నాయట. సో మొదటి రెండు స్థానాలు గుర్తుంచుకోండి, Tamil Nadu nine point three percent తోటి మొదటి స్థానం, Maharashtra six point eight percent తోటి రెండవ స్థానం, మన తెలంగాణ వచ్చేసి ఆరవ స్థానంలోనైతే ఉండడం జరిగింది. సో ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమమైన రెండు శాతం మంది సైంటిస్టులో రెండు వందల మంది తమిళనాడు నుంచి ఉండడం కూడా విశేషం అంటూ ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఐఐటి మద్రాసు నుంచి మనకు చాలా చాలా ఆవిష్కరణలు అయితే వస్తూ ఉంటాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన కూడా ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. డీప్ టెక్నాలజీ స్టార్టప్లో అమెరికా తర్వాత భారత్లోనే ఎక్కువగా పేటెంట్లు అయితే దాఖలు అవుతున్నాయంట. అదేవిధంగా దేశంలోని ఢిల్లీ, ముంబై, కోల్కతా కార్యాలయంతో పోల్చితే చెన్నై పేటెంట్ కార్యాలయానికి దేశంలోని డెబ్బై శాతం డీప్ టెక్ స్టార్టప్ల నుంచి దరఖాస్తులు వస్తున్నాయంటే ఇక్కడ చూడవచ్చు. సో ఆర్టిఫిషియల్ టెక్నాలజీ కూడా అమెరికా తర్వాత భారత్ నుంచి ఎక్కువగా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్కి సంబంధించి పేటెంట్ దరఖాస్తులు వస్తున్నాయంట. సో గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూడవచ్చు మీరు, తమిళనాడు మొదటి స్థానం, అదేవిధంగా మహారాష్ట్ర రెండవ స్థానంలో, మన తెలంగాణ వచ్చి సిక్స్త్ ప్లేస్లో అయితే ఉండడం జరిగింది, గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు రక్షణ శాఖకు సంబంధించండి, భారత అమ్ముల పొదిలోకి రాంపేజ్ క్షిపణులు అంటే చూడవచ్చు. సో ఈ రాంపేజ్ క్షిపణులకు సంబంధించి మనం ఏ దేశం నుంచి దిగుమతి చేసుకుంటాం అనేది మనకు కరెంట్ అఫైర్ క్వశ్చన్ అండి. భారత యుద్ధ విమానాలకు మరో అస్త్రం జతపడింది. ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేసిన Long range super sonic Rampage క్షిపణులు వాయుసేన నౌకాదళాలకు అందజేశారు. సో వీటిని ఆకాశం నుంచి నేలపైకి ప్రయోగిస్తారు. సో ఇటీవల ఈ క్షిపణులనే ఇజ్రాయెల్ వచ్చేసి ఇరాన్ మీద కూడా ప్రయోగించడం జరిగింది. ఇది రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా ధ్వంసం చేస్తాయంట. ఇటీవల ఇరాన్ పై జరిగిన దాడిలో ఇజ్రాయెల్ వీటిని ప్రయోగించినట్టు సమాచారం. వాయుసేనలోని ఎస్యు థర్టీ, అదేవిధంగా మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాలకు, అదేవిధంగా జాగ్వార్ ఫైటర్ జెట్లకు ఈ క్షిపణులు అయితే అమరుస్తారట. రెండు వేల ఇరవైలో చైనాతో సరిహద్దు వివాదం తలెత్తడంతో రక్షణ మంత్రిత్వ శాఖ ఎమర్జెన్సీగా వీటిని అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. సో ఈ వీటిని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు రాష్ట్ర జీఎస్టీలో నూట ముప్పై ఎనిమిది శాతం వృద్ధి అంటే ఇక్కడ చూడవచ్చు. సో జీఎస్టీ అమల్లోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు రాష్ట్ర జీఎస్టీలో ఎంత శాతం వృద్ధి నమోదైందని మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో క్లియర్గా చూసినట్లయితే మనకు రెండు వేల పదిహేడు ఆగస్టులో చూసినట్లయితే ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు అయితే ఆదాయం వచ్చింది జీఎస్టీ ద్వారా. ఈ ఏప్రిల్లో చూసుకున్నట్లయితే రెండు వేల నాలుగు కోట్ల రూపాయల ఆదాయం అట జీఎస్టీ ద్వారా రావడం అయితే జరిగింది. So almost one thirty eight percent అయితే వృద్ధి నమోదైంది. సో దీనిలో చూసినట్లయితే దేశవ్యాప్తంగా వస్తు సేవల పన్ను అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర జీఎస్టీ అనూహ్య వృద్ధి నమోదు చేసింది. రెండు వేల పదిహేడు ఆగస్టులో ఎనిమిది వందల నలభై ఒక్క కోట్లు వసూలైన ఎస్జీఎస్టీ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల నాలుగు కోట్లకు పెరిగింది. ఏకంగా నూట ముప్పై ఎనిమిది పాయింట్ సెవెంటీ సిక్స్ పర్సెంట్ వృద్ధిని అయితే నమోదు చేయడం జరిగింది. ఇది రాష్ట్ర ఖజానాకు ఊతమిస్తున్నట్లు ఆర్థిక శాఖ అధికారులు వ్యాఖ్యానిస్తున్నారు. వివిధ రకాల పన్నులు కేంద్ర ప్రభుత్వం విలీనం చేసి రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి జీఎస్టీని అమల్లోకి తెచ్చిన విషయం తెలిసిందే. సో ఈ యొక్క పర్సెంటేజ్ను గుర్తుంచుకోండి. ఈ అమౌంట్ కూడా నూట ముప్పై ఎనిమిది శాతం వృద్ధి సాధించింది. రెండు వేల నాలుగు కోట్లు అయితే ఈ ఏప్రిల్ వరకు అయితే నమోదు కావడం జరిగింది. సో స్టార్టింగ్లో వచ్చేసి మనకు ఎనిమిది వందల నలభై ఒక్క కోట్లు మాత్రమే జీఎస్టీ ద్వారా రావడం అయితే జరిగింది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు వ్యక్తులు మరణాలకు సంబంధించండి. సో సీనియర్ జర్నలిస్ట్ వినయ్ వీర్జీ కనుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సంతాపం ప్రకటించిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. సో దీనిలో చూసినట్లయితే ప్రముఖ జర్నలిస్ట్ హిందీ మిలాప్ సంపాదకుడు వినయ్ వీర్జీ కన్నుమూశారు. హైదరాబాద్లోని నిజాం కాలేజీలో చదివిన ఆయన హిందీ భాషోన్నతికి విశేషంగా కృషి చేశారు. లండన్లోని ఉన్నత విద్యాభ్యాసం అనంతరం దక్షిణాదిలోని హిందీ జర్నలిజం అభ్యున్నతికి ఆయన పాటుపడ్డారు. సో ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, రాజ్యసభ మాజీ సభ్యుడు యుధ్వీర్ కుమారుడు ఈయన. ఈ తండ్రి మరణానంతరం యుధ్వీర్ ఫౌండేషన్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా ఈయనైతే చేయడం జరిగింది. సో ఈయన పేరును గుర్తుంచుకోండి. ఏ పత్రికకు ఈయన ఎడిటర్ ఎడిటర్గా పనిచేశారని అడుగుతారు. హిందీ మిలాప్ సంపాదకుడు ఈయన. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ యుధ్వీర్కి సంబంధించి అండి శ్రీదేవి ప్రసాద్కు యుధ్వీర్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనం ఇవరకు చర్చించాం కదండి ఈయన గురించి, వినయ్ వీర్జీ. సో ఈయన యొక్క తండ్రి యుధ్వీర్. సో ఈయన పేరు మీద తీసుకొచ్చిన సంస్థనే యుధ్వీర్. దీనిలో చూసినట్లయితే మనకు శంకర్ ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు శ్రీదేవి ప్రసాద్ ప్రతిష్టాత్మకమైన ముప్పై ఒకటవ యుధ్వీర్ పురస్కారానికి ఎంపికయ్యారు. ప్రత్యేక అవసరాలు గల వారికి నాణ్యమైన పునరావాస సేవలు అందించడం కోసం నిర్విరామంగా కృషి చేస్తున్న కృషికి గుర్తింపుగాను యుధ్వీర్ మెమోరియల్ ఫౌండేషన్ ఆమెను ఈ అవార్డు కోసం అయితే ఎంపిక చేయడం జరిగింది. గుర్తుంచుకోండి, ఈమె పేరు శ్రీదేవి ప్రసాద్. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ఐక్యరాజ్యకు సంబంధించిన ఒక రిపోర్ట్ అయితే వచ్చిందండి. గాజాలో శిథిలాలు తొలగింపునకు పద్నాలుగు సంవత్సరాలు పడుతుంది, వంద ట్రక్కులు ఉపయోగించినా కూడా పద్నాలుగు సంవత్సరాలు పడుతుంది అని ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది.
గాజాపై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో కూలిన భవనాలు, శకలాలు, పేలిన ఆయుధాలను తొలగించడానికి పద్నాలుగేళ్ల సమయం పట్టవచ్చని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. అది కూడా రోజుకు వంద ట్రక్కులు ఉపయోగిస్తే గానీ పూర్తి స్థాయిలో శిథిలాల తొలగింపు సాధ్యం కాదని అయితే పేర్కొనడం జరిగింది. సో కొన్ని పది శాతం రాకెట్లు, బాంబులు అవి ఇంకా పేలకుండా అలానే ఉన్నాయట శిథిలాల కింద. సో వాటిని కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. సో ఇంకా వీరిద్దరి మధ్య ఇంకా శాంతి ఒప్పందం జరగలేదు. శాంతి ఒప్పందం జరిగిన వెంటనే ఈ యొక్క పనులు స్టార్ట్ అయ్యే అవకాశం అయింది. సో ఒకవేళ స్టార్ట్ అయితే ఎన్ని రోజుల్లో పూర్తి అవుతాయని ఐక్యరాజ్య సమితి ఒక అంచనా రిపోర్ట్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు భారత బీమా నియంత్రణ మండలి ఒక నిర్ణయం తీసుకుందండి. ఒకే పాలసీలో అన్ని బీమాలు తీసుకురావడానికి ఒక వినూత్నమైన ఆలోచన అయితే చేసింది. సో ఇది ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, ఇంకా అఫీషియల్గా రిలీజ్ అయితే కాలేదండి. ఏడాదికి ప్రీమియం పదిహేను వందలతోటి అన్ని రకాల బీమాలు, జీవిత బీమా, అదేవిధంగా ఆస్తి బీమా, అదేవిధంగా ఆరోగ్య బీమా కూడా ఒకే బీమాలో తీసుకురావడానికి ఆలోచన అయితే చేస్తుంది. సో దీన్ని ఇంతవరకు ఇంకా అమల్లోకి అయితే తీసుకురాలేదు. అమల్లోకి తీసుకొస్తేనే నా ఛానల్లో అప్డేట్ చేస్తాను. సో గతంలో ఒక అప్డేట్ తీసుకొచ్చింది ఏంటంటే ఆ బీమాకు హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి వయో పరిమితిని తీసివేయడం జరిగింది. అరవై సంవత్సరాలు దాటిన వారు కూడా ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోవచ్చు. కానీ వారికి వెయిటింగ్ పీరియడ్ త్రీ ఇయర్స్ ఉంటుంది. వెయిటింగ్ పీరియడ్ అంటే ఎవరికైనా ఆల్రెడీ ముందుగా ఉన్న రోగాలకు మాత్రం ఆ యొక్క త్రీ ఇయర్స్ వరకు అది వర్తించదు. సో ఆ వాటికి ఒకవేళ హాస్పిటలైజేషన్ అయినా కూడా అది ముందు ఉన్న వ్యాధి కాబట్టి దానికి ఎలాంటి డబ్బులు వాళ్ళు చెల్లించరు. మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యాధికి కూడా డబ్బులు చెల్లించడం అయితే జరుగుతుంది. సో గుర్తుంచుకోండి. తర్వాత కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు స్పోర్ట్స్కి సంబంధించండి జ్యోతి సురేఖ స్వర్ణాల హ్యాట్రిక్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఒకే టోర్నీలో మూడు స్వర్ణాలు అయితే అందుకోవడం జరిగింది. మూడు విభాగాల్లో మెరిసిన ఆర్చర్ భారత్ ఖాతాలో నాలుగు స్వర్ణాలు, ఒక రజతం అంటే ఇక్కడ చూడవచ్చు. World cup stage one tourney compound విభాగంలో ఆమె ఈ అవార్డులు అయితే సొంతం చేసుకుంది. సో ప్రపంచ ఆర్చరీ కాంపౌండ్ విభాగంలో భారత్కు చెందిన వెన్నం జ్యోతి సురేఖ మరోసారి తన ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. వరల్డ్ కప్ స్టేజ్ వన్ టోర్నీలో శనివారం జ్యోతి సురేఖ మూడు స్వర్ణ పతకాలతో మెరిసింది. దీపికా కుమారి తర్వాత వరల్డ్ కప్లో మూడు పసిటి పసిడి పతకాలు గెలిచిన రెండవ భారత ఆర్చరీగా సురేఖ నిలిచింది. సో మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఈమె మన తెలుగు మన తెలుగు రాష్ట్రానికి చెందిన వ్యక్తి. మహిళల మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో ఆమె ఈమె అగ్రస్థానాన్ని సాధించడం విశేషం. మహిళల ఈవెంట్ల ఫైనల్లో టాప్ సీడ్ ఆండ్రియా బెకేరాను కూడా ఓడించింది. ఇద్దరు స్కోర్లు one forty six one forty సిక్స్తో సమానం కాగా కా షూటి షూట్ ఆఫ్ ఫినిష్తో సురేఖ పైసే అయితే సాధించడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఇంకొక స్వర్ణం ఏంటంటే పురుషిత పురుషుల వ్యక్తిగత విభాగంలో ప్రియాంశ్ రజతం గెలుచుకున్నాడు. ఫైనల్లో అతను one forty seven by one fifty తేడాతో నికో విన్నర్ చేతిలో ఓటమి పాలయ్యాడు. సో అయితే పురుషుల టీం ఈవెంట్లో భారత్కు బంగారు పతకం అయితే లభించడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ గుర్తుంచుకోండి. ఈమె పేరైతే మనకు చాలా చాలా ఇంపార్టెంట్, జ్యోతి సురేఖ మూడు స్వర్ణాలు అయితే ఒకే టోర్నీలో సాధించడం జరిగింది. సో సేమ్ అప్డేట్ మనకు ఈనాడును కూడా సేమ్ అప్డేట్ ఇచ్చారు మనకు జ్యోతి అదరహో అంటే ఇక్కడ మనకు ప్రపంచ కప్ ఆర్చరీకి సంబంధించిన అంశం. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ భారత్లో నిర్వహించాలని మనకు భారతదేశము అధికారికంగా బిడ్ కూడా దాఖలు చేస్తుంది. సో దీంట్లో చూసినట్లయితే ఈ యొక్క చెస్ ఛాంపియన్షిప్ నిర్వహించాలంటే ఎనభై కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం అనేది ప్రపంచ చెస్ ప్రపంచ చెస్ సమాఖ్యకైతే చెల్లించాల్సి ఉంటుంది. సో దీన్ని ఇంకా ఫైనల్ అయితే కాలేదు, మన భారతదేశంలో నిర్వహిస్తారా లేదా అనేది సో చూడాలి మనకు తర్వాత. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా వాట్సాప్కి ఒక వివాదం అయితే వార్తల్లోకి వచ్చిందండి. వినియోగదారుల డేటాకు వాట్సాప్ ప్రాధాన్యం, ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ విధానం తొలగించాలని కేంద్రం పట్టుబడుతుందంటూ దీంట్లో చూడవచ్చు. సో మనం గత మూడు రోజుల నుంచి ఇది వార్తలకు వస్తుంది. సో దీంట్లో ఉన్న వివాదం ఏంటంటే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తొలగించాలని అంటుంది. సో ఒక అవసరమైతే మేము భారతదేశంలో వాట్సాప్ సేవలు తీసివేస్తాం కానీ ఈ యొక్క విధానాన్ని తొలగించమని వాట్సాప్ చెప్తుంది. So end to end encryption విధానం ఏంటంటే ఒకవేళ మీరు కనుక మీ ఫ్రెండ్కి హాయ్ అని మెసేజ్ చేస్తే అది అక్కడికి ఎండ్ అయ్యి మళ్ళీ మీ యొక్క ఫ్రెండ్ మొబైల్లో మాత్రమే కనిపిస్తుంది, మధ్యలో కేంద్ర ప్రభుత్వం చూడాలన్న కూడా అది కనిపించదు. సో ఆ విధానాన్ని తొలగించాలి, కేంద్ర ప్రభుత్వం తప్పకుండా మెసేజ్లను కానీ ప్రతిదాన్ని మేము చూడాలి, ఉగ్రవాదులకు ఇది ఒక అవకాశంగా మారుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే కోరుతుంది. మీరు చట్టపరంగా ఎప్పుడు కోరినా మేము ఇస్తామని వాట్సాప్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ యొక్క వివాదం గుర్తుంచుకోండి. సో ఇది ఫైనల్గా ఎక్కడికి వెళ్తుందో తెలియదు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు వెలుగు పేపర్ నుంచి మనకు గుజరాత్లో అతిపెద్ద పాము శిలాజం అంటూ మనం గతంలో చర్చించిన అంశాన్ని ఇచ్చారు. సో ఈ కరెంట్ అఫైర్ మనం ఆల్రెడీ చర్చించాం. సో దాని పేరు వచ్చేసి ఏం దాని పేరు వచ్చేసి ఏం పెట్టారండి, వాసుకి అని పేరు పెట్టడం అయితే జరిగింది. గుర్తుంచుకోండి, ఐఐటి రూర్కీ వారు అయితే దాన్ని గుర్తించడం జరిగింది. సో ఇప్పటి వరకు ప్రపంచంలో అతిపెద్ద పాముగా గుర్తింపు పొందిన పేరు దాని పేరు వచ్చేసి మనకు టైటానోబోవాను పోలి ఉంటుందని అధికారులు అయితే చెప్పడం జరిగింది. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇది కూడా మనకు నిన్ననే వచ్చిందంటే మనకు రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి స్థాయి విద్యుత్ ఎయిర్ ట్యాక్సీ సేవలు అనేది ఇండిగో తీసుకురానుంది. ఈ ఈ యొక్క అప్డేట్ కూడా మనకు నిన్న ఛానల్ నిన్నటి వీడియోలోనే అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇండిగో అనే సంస్థ మనకు మొదటగా గురుగ్రామ్ నుంచి ఢిల్లీకి అయితే ఈ యొక్క సేవలను రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభించాలని యోచిస్తుంది. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి. సో ఇవి అండి మనకు ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you. So video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఎండ్ వరకు చూసినారంటే మీకు వీడియో తప్పకుండా నచ్చే ఉంటుందండి. సో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్లనే మనకు వీడియోస్ అయితే యూట్యూబ్లో బూస్ట్ అవుతాయండి, లేకపోతే బూస్ట్ కావు. సో తప్పకుండా లైక్ చేయండి. సో thank you అండి.